బ్రహ్మపుత్ర నదిపై భారత్ సమీపంలో ప్రపంచంలోనే అతిపెద్ద ఆనకట్ట నిర్మాణాన్ని ప్రారంభించిన చైనా. అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దుకు సమీపంలో బ్రహ్మపుత్ర నదిపై భారీ జల విద్యుత్ ఆనకట్ట నిర్మాణాన్ని చైనా అధికారికంగా ప్రారంభించిందని ఆ దేశ జాతీయ మీడియా పేర్కొనింది. ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టుగా పరిగణిస్తూ ఈ ఆనకట్ట భారత్, బంగ్లాదేశ్ వంటి దిగువ దేశాలకు ఆందోళన రేకెత్తించింది. ఈ ప్రాజెక్టు విలువ సుమారు 167.8 బిలియన్ డాలర్లు, అంటే రూపాయలలో 14.46 లక్షల కోట్లు ఉంటుందని అంచనా. శిశువు జన్మించిన తర్వాత బొడ్డు తాడును ఎందుకు భద్రపరచాలో తెలుసా? తల్లితో నవజాత శిశువును కలిసి ఉంచే పేగుబంధాన్ని ప్లాసెంటా లేదా బొడ్డు తాడు అంటారు. ఈ బొడ్డు తాడులోని రక్తంలో హేమటోపోయిటిక్ మూలకణాలు సమృద్ధిగా ఉంటాయి. క్యాన్సర్, రోగనిరోధక శక్తి లోపాలు, జన్యుపరమైన వ్యాధులు సహా 80కి పైగా వ్యాధుల చికిత్సలలో ఈ కణాలు సమృద్ధిగా పనిచేస్తాయని హార్వర్డ్ మెడికల్ స్కూల్ చెబుతుంది. స్థానిక ప్లేసెంటా బ్యాంకులలో వీటిని నిల్వ చేసుకోవాలని సూచిస్తుంది. రహస్యంగా 100కు పైగా మహిళల శవాలను పూడ్చిపెట్టినట్లు ఆరోపిస్తున్న ధర్మస్థల కేసు ఏంటో తెలుసా? కర్ణాటకలోని ధర్మస్థలలో 1998 నుంచి 2014 వరకు 100కు పైగా చిన్నపిల్లలు, మహిళల మృతదేహాలను రహస్యంగా పూడ్చిపెట్టినట్లు అక్కడి పారిశుద్ధ్య కార్మికుడు ఇటీవల పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అందులో కొన్ని శవాలు నగ్నంగా ఉన్నాయని, వాటిపై లైంగిక దాడి, కొట్టిన ఆనవాళ్లు కూడా కనిపించాయని చెప్పాడు. ఈ ఆరోపణలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం కావడంతో కర్ణాటక ప్రభుత్వం ఈ ఘటనపై తాజాగా సిట్టును ఏర్పాటు చేసింది. వర్షంలో తడిసినప్పుడు శరీరానికి ఏం జరుగుతుందో తెలుసా? ఎవరైనా వర్షంలో తడిస్తే వారి తడి దుస్తులు వేడిని తగ్గించేస్తాయి. దీంతో ఉష్ణోగ్రతను నియంత్రించే శరీర సామర్థ్యం దెబ్బతిని హైపోథెర్మియా ముప్పును పెంచే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇది వణుకు, గందరగోళానికి గురి చేయడంతో పాటు స్పృహ కోల్పోవడానికి దారితీయవచ్చు. ఎక్కువసేపు తడవడం వల్ల చర్మానికి రక్షణగా ఉండే పొర బలహీనపడుతుంది. అంటువ్యాధులకు గురయ్యే అవకాశం ఉంటుంది.